భారత మాజీ డాషింగ్ ఓపెనర్ Virender Sehwag వ్యక్తిగత జీవితంపై షాకింగ్ వార్తలు వినిపిస్తున్నాయి. అతడు తన భార్య ఆర్తి అహ్లావత్తో విడాకులు తీసుకోనున్నట్లు హెచ్టీఓ నివేదికలో పేర్కొంది. రెండు వేల నాలుగులో వివాహం చేసుకున్న ఈ జంట Instagram లో ఒకరినొకరు unfollow చేయడంతో పాటు గత కొన్ని నెలలుగా విడిగా ఉంటున్నట్లు సమాచారం. గతంలో సెహ్వాగ్ దీపావళికి ఒంటరిగా ఫోటోలు షేర్ చేయడంతో సెహ్వాగ్ ఆర్తి విడిపోయారనే వార్తలకు మరింత బలం వచ్చింది. ఆ వార్త అభిమానుల మధ్య చర్చలకు దారితీస్తోంది. ఈ వార్తలకు ఆ జంట నుంచి అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. సెహ్వాగ్ క్రికెట్ గ్రౌండ్లలో ఎంత ధైర్యంగా దూకుడుగా ఉన్నారో ఇప్పుడు వ్యక్తిగత జీవితంలో అలాంటి ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నారా? భారత మాజీ డాషింగ్ ఓపెనర్ Virender Sehwag వ్యక్తిగత జీవితంపై షాకింగ్ వార్తలు వినిపిస్తున్నాయి. అతడు తన భార్య ఆర్తి అహ్లావత్తో విడాకులు తీసుకోనున్నట్లు హెచ్టీఓ నివేదికలో పేర్కొంది. రెండు వేల నాలుగులో వివాహం చేసుకున్న ఈ జంట Instagram లో ఒకరినొకరు unfollow చేయడంతో పాటు గత కొన్ని నెలలుగా విడిగా ఉంటున్నట్లు సమాచారం. గతంలో సెహ్వాగ్ దీపావళికి ఒంటరిగా ఫోటోలు షేర్ చేయడంతో సెహ్వాగ్ ఆర్తి విడిపోయారనే వార్తలకు మరింత బలం వచ్చింది. ఆ వార్త అభిమానుల మధ్య చర్చలకు దారితీస్తోంది. ఈ వార్తలకు ఆ జంట నుంచి అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. సెహ్వాగ్ క్రికెట్ గ్రౌండ్లలో ఎంత ధైర్యంగా దూకుడుగా ఉన్నారో ఇప్పుడు వ్యక్తిగత జీవితంలో అలాంటి ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నారా?